నమస్కారం అది ఆహా ఇక్కడికి వస్తే అందరూ బాగుపడేట్టున్నారు నువ్వు కూడా ఆరోగ్యంగా కనిపిస్తున్నావు ఈ ఒక పూలు తప్ప ఏమిట్రా ఏమిటయ్యా ఇవాళ ఎంత హుషారుగా ఉన్నావు చెప్తాగా నెమ్మదిరా చూడరా మందు వస్తే నేను కొట్టి కొట్టదు నాడి నార్మల్ గానే ఉంది అలాగే ఉంటుంది గుండె కల్లు కల్లు మంటుంది రోయ్ అంటూనే ఉంటుంది ఆగిపోదు ఏమిట్రా ఉన్నట్టుండి ఒక్కసారి ఇలా దేవుళ్ళు అయిపోయావు ఒక దేవత ప్రత్యక్షమైంది కనుక అహే సైరీ మాధవి అలాగా నిన్న మాధవి కనిపించింది నాతో చెప్పింది అది చాలా గమ్మత్తుగా అరే ఎక్కడ ఎక్కడిది సరకు ఏమిటి అని అడగొద్దు మందు కొంచెం ఎక్కువైంది కాళ్ళు బావి మీద బావి మీద బావి మంచిలో కాళ్ళు అక్కడ ఒళ్ళు ఆకాశంలో తేలిపోతుంటే ఇంకొక క్షణంలో బావిలో పడి చచ్చిపోతాను చేయి పట్టుకొని బయటకు లాగేసింది చూస్తే మందెక్కువే మైకుల్లో ఉన్నానన్నా మాధవి ఎలా కనిపించింది ఎలా గుర్తుపెట్టగలిగా ఈ కళ్ళు కాదురా గుర్తుపెట్టింది మనసు వయసు కొంచెం మీద పడ్డా కళకళ్ళాడుతూ పార్వతి దేవులా ఉందిరాక్టర్ అది వచ్చారు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ మంచి శుభార్తమై ఉండండి ముందు మీరు చెప్తారా నేను చెప్తాను ఆ నువ్వు చెప్పేదేటో నాకు తెలుసు కానీ నేను చెప్పేది ఏంటంటే రఘు రాబోయే మా హాస్పిటల్ స్వర్ణోత్సవాల సందర్భంగా మాధవి ఐదు లక్షల రూపాయలు విరాళం చేస్తుందో గ్రేట్ ఇస్ రియల్లీ గ్రేట్ అయితే ఓ పని చేయండి ఏంటి ఆ ఫంక్షన్ లో మన శైలిజ డాన్స్ ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేయించండి ఒరే అవునరా రా రైట్ చూసుకో ఎలా తర్ఫీదిస్తాను సార్ మన శైలజలో ఆ పాత బాలుని చూద్దరు మీరు టికెట్లు వేయించేయండి ఓకే ఉంటానండి డాక్టర్ గారు గుడ్ డే డాక్టర్ గుడ్ డే బాలు మాధవన్ చూశానంటున్నాడు అవును రఘు జరిగిందంతా నాకు మాధవ్ చెప్పింది ఆ సమయంలో ఆమె చేసిందే కరెక్ట్ రైట్ థింగ్ వెళ్ళింది రైట్ థింగ్ డాక్టర్ మా తరఫున ఈజీగా వన్ లాక్ కలెక్షన్ అలాగే థ్యాంక్ యూ రెండు మూడు రోజులు ఉంటావు కదా ఓకే నేను వస్తాను తెలుగు కొంచెం కాఫీ తీసుకెళ్ళు కానీ రా శైలు ఇప్పుడు వద్దులేదు మళ్ళీ వస్తాను కమ్ కమ్మో డోంట్ బి సిల్లీ మరి భయం అవును మాధవి వాళ్ళ దగ్గర మంచి ఆర్కెస్ట్రా ఉందట నేను వెళ్ళి అన్ని మాట్లాడి రేపే రిహార్సల్ మొదలు పెడతాను తర్వాత హలో వస్తాను మాధవి మాధవి ఈ ప్రోగ్రాం అయ్యేదాకైనా సైలెన్స్ శ్రద్ధగా నేర్చుకుని కిషోర్ ప్లీజ్ బాలకృష్ణ గారు నా గురువు గారేనా ఇంకెవన్న అవుతారా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరాన్ని నువ్వు నేర్చుకున్నావుగా నేను చెప్పాలా అది గురువుగానే పరిచయం అయిన వ్యక్తికి ఆ సంబంధంతోనే విద్య నేర్పిన వ్యక్తికి వర్తిస్తుంది ఈ సంబంధం కూడా అంత పవిత్రమైందేనమ్మా నేను ఎందుకు ఇలా ప్రవర్తించాల్సి వస్తుందో నీ దగ్గర దాచినక్కర్లేదు బాలకృష్ణ ఎలాంటి సందేశాలు చెప్పక్కర్లేదు నేను వినక్కర్లేదు ఆనాడు నా గురించి రాసిన బాలకృష్ణ గారు ఒక తాగుబోతని రేపో మాపోాడని చెప్పగానే నువ్వెందుకంత ఆరాట పడిపోయావో అప్పుడు అర్థం కాలేదు డాక్టర్ తాత చూసొస్తానని రాత్రికి రాత్రే ప్రయాణం కడితే ఎక్కడికో తెలుసుకోలేదు నన్ను ఇంత దూరం లాక్కొచ్చి ఆయన్ని మన ఇంట్లోనే ఉంచి నా గురువుగా ఎందుకంట కట్టావో బోధపడలేదు కానీ ఇంత చూసిన తర్వాత ఇంకా అర్థం చేసుకోలేనమ్మా నేను చెప్పేది పూర్తిగా విని మీ అమ్మ తప్పే చేసిందో మా నాన్నగారి మీద నాకెంతో గౌరవం ఉంది భక్తుంది ఇప్పుడు పులు తెలుసుకుని నేను ఆయన మర్చిపోలేను అందుకే చెప్తున్నాను నువ్వు నాతో వస్తావో ఇక్కడే ఉంటావో ఆలోచించి నువ్వు ఇంకా చిన్నపిల్లమే అనుకున్నాను చాలా ఎదిగిపోయావమ్మా మన ఇంటి గౌరవం మనల్ని వదిలి వెళ్ళిపోయే ముందు నేనైనా జాగ్రత్త పడ్డం మంచిది అందుకే ఇప్పటికీ మించిపోయింది లేదు ఎవరిని కావాలనుకుంటున్నావో ఆలోచించుకో నాతో అవసరం తీరిపోయిందనే ధైర్యం నీకు నువ్వు ఇలా అనగలిగా ధీమాతోనే వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డావు సరే నువ్వు అలాంటి నిర్ణయానికి వచ్చిన తర్వాత నా నిర్ణయాలు కూడా విను ఎవరికి నా సాయం అవసరమో అక్కడే నేను ఉంటాను సరే అయితే నేను వెళ్తున్నాను రేపు మా నాన్నగారి ఆర్థికం నువ్వేం పెట్టించక్కర్లేదు నేనే పెట్టిస్తాను

విశేషం వారి భర్త గారు ఆర్దికోండి భర్త గారు పొద్దున మాధవరావు వెళ్ళాలి கௌரு பூட்டாலு சிவிர் வச்சிந்தையா மாதவி சங்க அப்சா நான் சூடாலு சா இது அடையா సెలెత్తి ఇచ్చాను అయినా ఎక్కువ ఉద్రేక పడకుండా చూడు ఎక్కడున్నాడు థ్యాంక్స్థాయి బాలు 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 మాధవి తెల్స ఈ వల్లామన్ ఫక్కా అప్తి కొర్రా ఎనలప అవ్ తెల్స మరియందు కదాచరు నన్ను కర్చనపడల మాధవి ఎందుకు నాకు కనిపిస్తుంది కామక జరిగిన నన్యని తెలిస్తా నువ్వు తట్టుకోలేవని నీ ఆరోగ్యం కొంచెం కుదురిపడిన తర్వాత అసలు విషయాన్ని నీతో చెప్పొచ్చని మేమే దాచాం నీ రా నిన్ను మామూలు మనిషిగా మార్చుకోవాలని నిన్ను బతికించుకోవాలని ప్రయోజనం బాలు ఏ కళైనా దైవదత్తంగా సంక్రమించేవారం పూర్వజన్మ సుకృతం భగవంతుడు నీకు ప్రసాదించిన ఈ కళను నువ్వు చేతులారా చంపేసి భూస్థాపితం చేస్తుంటే చూడలేకపోయింది నువ్వు కోరుకుంటే ఆ కళ కూడా నీతో పాటు మళ్లీ చిగురిస్తుందని ఆశపడింది శైలజ నీ వారసురాలుగా నిలబడితే నువ్వు చిరంజీవిగా ఉండిపోతావని కళలు కంది పాప పాపపుణ్యాలు కూడా ఆలోచించకుండా నిన్ను బతికించుకోవాలని ప్రయత్నించింది శైలజా డాక్టర్ మూర్తి గారికి ఎవరు పంపించారు ఆయనే సమయానికి ఆదుకున్నారు కనుక సరిపోయింది ఐ థింక్ హీ విల్ బి ఆల్ రైట్ శైలజని వెంటనే చూడాలని గొడవ పెడుతున్నాడు ఇంటి దగ్గరే ఉందా లేదు బహుశా ఈ ఊళ్ళోనే లేదేమో అదేమిటండి డాక్టర్ డాక్టర్ మీరు టెస్ట్లు చేయండి మందులు గుప్పండి వాళ్ళంతా తూట్లు పొడి చేయండి నేను అట్టు అలాగే నేను ఇక్కడ ఏం చేసినా మీరు అట్టు పెట్టకూడదు ఈ విషయం బాలు చెప్పకండి ఎలాగైనా సేలు నేను తీసుకొస్తాను Hey. Okay. మాధవి నాలో ఉన్న కళ నాతో చచ్చిపోకుండా చూసే నేను చచ్చిపోతాను

ైలు చైలు ఇది నీకు నాకు కూడా పరీక్షమ్మా ఉన్న టైం చాలా తక్కువ రాత్రి పగలు ప్రాక్టీస్ చేస్తే తప్పు ఇప్పుడు ఆ ప్రోగ్రాం కాదయా ముఖ్యం అది ఎలాగైనా జరిగిపోతుంది ఏర్పాటు డాక్టర్ అమ్మ చూస్తుంది బాలు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావు నీకు అర్థం కావడం లేదు రైట్ టు అండర్స్టాండ్ మీరు నన్ను బతికించాలని దాపత్రయపడుతున్నారు నేను నా ఆత్మని బతికించుకోవాలని ఆరాట స్టాప్ చెప్పండి నేర్చుకుంటోంది వస్తుంది చేస్తుంది నా మాట ప్లీజ్ చాలా ప్లీజ్ నాకేం నేర్చుకోవాలని లేదు ఇష్టం లేని వాళ్ళు ఎదుటి చేయాలని లేదు తరువాత ఈ గోల్డెన్ జూబ్లీ కార్యకర్తలు ముఖ్యంగా కొంతమందికి రుణపడి ఉన్నారు అందులో మొదటి వారు శ్రీమతి మాధవి గారు ఐదు లక్షల రూపాయల విరాళాన్ని అందజేసిన దాత తరువాత శ్రీ బాలకృష్ణ గారు తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ఈనాటి ఈ సాంస్కృతిక కార్యక్రమంలో కుమారి శైలజ గారి నృత్య ప్రదర్శనకు ఎంతో దోహదం చేశారు ఇప్పుడు ఈ విరాళాన్ని అందజేసిన శ్రీమతి మాధవి గారిని మీ అందరి కోరిక పైన ఒక్కసారి ఇక్కడికి వచ్చి మనందరి అభినందనలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను శ్రీమతి మాధవి గారు నలుగురికి ఉపయోగపడాలి ఇచ్చిన విరాళమే కానీ నలుగురు మెచ్చుకోవాలని పొగడాల్నిచ్చింది కాదు అసలు నేను ఇక్కడికి వచ్చిన కారణమే వేరు శ్రీ బాలకృష్ణ గారి తల్లి ఆయన కళను పది మందులను ప్రదర్శించడం వారి ప్రశంసలను అందుకోవడం కళ్ళారో చూడకుండానే వెళ్ళిపోయారు నేను అలా కాకూడదనే స్వార్థంతో ఒక మహా కళాకారుడి చేతిలో రూపుదిద్దుకుంటున్న కుమారి శైలజ నాట్య విన్యాసాన్ని కళ్ళారా చూడాలని వచ్చాను కన్నతల్లిగా నా కోరిక తీరే భాగ్యాన్ని కలిగించిన శ్రీ బాలకృష్ణ గారికి నా కృతజ్ఞతలు శ్రీమతి శ్రీమతి మాధవి గారు చెప్పిన బాలకృష్ణుని పది మందిలో నా గురించి చెప్పడం గాని ఒక కళాకారుడుగా మీ అందరి అభినందనలు అందుకోవడం కానీ ఇవేమి చూడకుండానే మా అమ్మ వెళ్ళిపోయింది అమ్మతో బాటే నా జీవితం మసిబారిపోయింది కుడిగట్టింది ఆ పరిస్థితుల నుంచి నన్ను బయటకి లాగి మళ్ళీ పునర్జన్మనిచ్చింది ఈ ఈ దేవత అందుకు ప్రతిఫలంగా ఏమీ ఇచ్చుకోలేని పేదవాడిని కుమారి శైల నృత్యంలో నా విద్యను ప్రదర్శించి